హాయ్ ఫ్రెండ్స్, మీలో ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారా? అయితే ప్లీజ్ వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు పాల ప్యాకెట్ నుంచి neyyi తయారు చేసే విధానం స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ చూపించబోతున్నాను. ఇలా మీగడని ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. ఈ మీగడ తీయడానికి కూడా ఒక చిన్న ట్రిక్ ఉంది. పాలు మరిగాక గోరువెచ్చగా ఉన్నప్పుడే ఫ్రిడ్జ్లో పెడితే మీగడ బాగా వస్తుంది. ఈ మీగడ అయితే నేను పది రోజుల నుంచి డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసిందండి. నేను చాలా రకాల పాల ప్యాకెట్తో neyyi చేయడానికి ట్రై చేశాను, నొరగ తప్ప ఏమీ రాలేదు. సంగం ఫుల్ క్రీమ్ పాల ప్యాకెట్ నుంచి అయితే neyyi వచ్చిందండి. ఇప్పుడు కొంచెం నీళ్ళు మీగడ తీసిన బాక్స్ ఉంది కదండి, దాంట్లో వేసి ఒకసారి బాగా క్లీన్ చేసి ఆ వాటర్ని దీంట్లో వేయాలి. దీంతో పాటు ముప్పావు గ్లాసు వాటర్ వేసి దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేయాలండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత స్టవ్ మీద సిమ్లో పెట్టి ఇది గోరువెచ్చగా అయ్యేంత వరకు వదిలేయాలండి. గోరువెచ్చగా అయ్యాక స్టవ్ ఆపేసి దీంట్లో తోడు కోసం పెరుగు వేసి అంతా కలిసేంత వరకు ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టి హోల్ నైట్ వదిలేయాలండి. పక్క రోజుకి మనకి చక్కగా పెరుగు తయారైపోతుంది. దీన్ని చిలకడం కోసం మనం ముందుగా ఐస్ వాటర్ అనేది తయారు చేసి పెట్టుకోవాలి. ఐస్ వాటర్ ఉన్నా పర్లేదండి, దాన్నైనా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని రెండు నిమిషాలు బాగా చిలకాలి. చిలికిన తర్వాత దీంట్లో నాలుగు ఐస్ క్యూబ్స్ వేయాలి. ఇలా చల్లగా ఉండడం వల్ల మనకి వెన్న బాగా కడుతుందండి. ఐస్ క్యూబ్స్ వేసాక దీన్ని మూడు నిమిషాలు బాగా చిలకాలి. తర్వాత ఐస్ వాటర్ని కొంచెం దీంట్లో వేసి లాస్ట్లో ఒక్కసారి చిలికేస్తే సరిపోతుందండి. చూసారుగా, ఐస్ వాటర్ వేయంగానే వెన్న ఎంత బాగా వచ్చేస్తుందో. క్లైమేట్ కూల్గా ఉండడం వల్ల నేను కొద్దిగానే ఐస్ యూజ్ చేశానండి. నేను చేయి పెట్టి తీయడానికి వీలుగా ఉంటుందని. ఎక్కువ ఐస్ వాడితే వెన్న ముద్దలుగా చాలా చక్కగా వస్తుందండి. ఇప్పుడైతే ఈ తీసిన వెన్నని ఐస్ వాటర్లో వేయాలి. ఫస్ట్ టైం నాకు ఇలా వెన్న తీసినప్పుడు చాలా బాగా అనిపించింది. పాల ప్యాకెట్ నుంచి వెన్న తీయడం, దాని నుంచి neyyi తయారు చేయడం చాలా చక్కగా అనిపించింది. చూసారుగా, ఒక పది రోజులకే నాకు చాలా ఎక్కువ వెన్న అనేది వచ్చేసింది. ఇప్పుడు దీంట్లో నుంచి ఆ ఐస్ వాటర్ని సపరేట్ చేసేయాలండి. వెన్న ముద్దని ఇలా నీటిలో వేయడం వల్ల neyyi మంచి వాసన వస్తుందండి. వాటర్ తీసేసాక ఈ వెన్న గిన్నెని స్టవ్ మీద సిమ్లో పెట్టి వెన్న కరిగేంత వరకు వదిలేయాలి. హై ఫ్లేమ్లో అయితే పెట్టకూడదు, మాడిపోతుంది. సిమ్లోనే ఉంచాలండి. వెన్న కరిగాక టేస్ట్ కోసం కొద్దిగా సాల్ట్ వేసి తర్వాత బాగా మరగనీయాలి. ఇది బాగా మరిగాక ఈ కలర్లో వస్తుంది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా మెంతులు వేయాలండి. ఈ మెంతులు వేయడం వల్ల కలర్ ఇంకా బాగా వస్తుంది. దీంతో పాటు కరివేపాకు లేకపోతే తమలపాకు వేయాలండి. ఇది వేయడం వల్ల neyyi రుచి వాసన మరింత పెరుగుతుంది. ఇది వేసాక ఒక ఐదు నిమిషాలు దీన్ని బాగా మరగనీయాలి. ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆపేసి దీన్ని స్టవ్ నుంచి పక్కన పెట్టేసేయండి. అలా స్టవ్ మీద వదిలేస్తే ఇది మాడు వాసన వస్తుంది. neyyi కూడా మీరు అస్సలు తినకుండా అయిపోతుంది. ఇది చల్లారేంత వరకు పక్కన పెట్టేయాలండి. ఇది చల్లారాక ఒక గిన్నెలోకి ఈ విధంగా వడగట్టేస్తే మీకు ఎంతో రుచికరమైన neyyi అయితే తయారైపోతుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you. Bye bye.